IB Express News కి స్వాగతం. జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యువజన ఉత్సవాలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన జిల్లా అదనపు కలెక్టర్ (స్థానిక సంస్థలు) చంద్రశేఖర్.
మనం ఈ జ్యోతి ప్రజ్వలన కావిస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం కాబట్టి ఉన్నది వారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరు. కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశయ దీపజ్యోతి నమస్తుతే. ఎక్కడైతే మరి నిద్రపోతూ నిద్ర దేనిపై ఆధారపడి ఉంటాయంటే శారీరక, మానసిక, సామాజిక, ఆర్థిక పటుత్వం పైన గుర్తు చేసుకుంటూ.
ఉద్యోగం చేయడమే ఒక లక్ష్యం అనేది మన పిల్లలకి, మన మన మనందరి మీ పిల్లలందరికీ కూడా మన పేరెంట్స్ చెప్తారు. కానీ ఉద్యోగము ఒకటే చేయడం కాదు దీని ఉద్దేశం. ఉద్యోగ కల్పన కూడా చేయడం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే we should not be an employee, we should be an employer. We should be an employer. అంటే మనము ఒకరి కింద పనిచేసి జీతం ప్రతి నెలా తీసుకునే వ్యక్తి కాదు. మనము 10 మందికి ఉపాధి కల్పించి వాళ్ళతో పాటు మనతో పాటు వాళ్ళతోని కూడా ఉన్నత అభ్యుదయ వారికి అంటే డెవలప్ అవ్వడానికి తోడ్పాటును అందించాలనే ఒక స్ఫూర్తి మనలో ఉండాలి. సో దానికి సంబంధించినటువంటి స్కిల్ కానీ, దానికి సంబంధించినటువంటి చదువు కానీ, దానికి సంబంధించినటువంటి మెంటల్ ఫిట్నెస్ కానీ మన దగ్గర ఉండాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. దాంట్లో అన్నిటికంటే one of the important parameter is arts, కళలు. మనమందరం కూడా పాటలకి, కవిత్వానికి, డ్యాన్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాం, అవునా కదా? ఈరోజు ఇంతమంది హాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా, మీరందరూ కూడా అందరూ ఏదైతే మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నారో మీరందరూ కూడా related to dance and songs majorly. So ప్రభుత్వం కూడా ఇక్కడ మనకు ఇటువంటి కళలను ప్రోత్సహించడానికి, పిల్లల ద్వారా ఆ యొక్క ప్రతిభను వెలికి తీయడానికి ప్రభుత్వం నుంచి ఈ కార్యక్రమం అనేది చేపడుతుందని చెప్పి మీకు తెలుపుకుంటున్నాను. అట్లాగే సైన్స్ నుంచి మేళాలో కూడా కండక్ట్ చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ మీద అభిరుచి కలిగినటువంటి వ్యక్తులు, స్టూడెంట్స్ ఉన్నట్టయితే వారు కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క కళని మనమందరం కూడా మనము వెలికి తీయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ తో పాటుగా కళాశాల యొక్క మేనేజ్మెంట్, ప్రిన్సిపల్స్, టీచర్స్ కూడా ఉన్నది. ఎందుకంటే ఒక చెల్లించే ఒక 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 ఉద్యమాన్ని చెల్లించేటువంటి శక్తి ఒక పాటకు ఉంటుంది. ఒక లిరిక్స్ రాసేటువంటి ఒక రచయిత, ఆ రచయిత తన భావాలని వ్యక్తపరచడానికి ఎంచుకునేటువంటి ఈ పాట, దానికి సంబంధించినటువంటి భావోద్వేగాలతో నిండినటువంటి పాట ఒక మనస్సుని కదిలింపజేస్తుంది. సో అటువంటి శక్తివంతమైనటువంటి మాధ్యమాల్లో మీరందరూ కూడా పాల్గొంటున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాశీస్సులు తెలుపుతున్నాను. ఇక్కడ మీరు కాంపిటీషన్లు ఎవరైతే విన్ అవుతారో, ఇక్కడ ఎవరైతే కాంపిటీషన్స్ విన్ అవుతారో వీళ్ళందరినీ కూడా మై భారత్ పోర్టల్లో వారిని ఎంట్రీ చేస్తాము. నెక్స్ట్ స్టేట్ లెవెల్లో మీ యొక్క పార్టిసిపేషన్ ఉంటుంది. అక్కడి నుంచి ఢిల్లీలో ఈ ప్రోగ్రామ్, నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి, ఉత్సాహంతో పార్టిసిపేట్ చేయాలి. మన సంగారెడ్డి జిల్లా యొక్క పేరు న్యూఢిల్లీలో మారుమోగాలని చెప్పి, ఇలాగా చేయాలి అని చెప్పి మీ అందరూ కూడా కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డివైఎస్ఓ గారికి, వారి యొక్క సిబ్బందికి అండ్ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి వారి యొక్క టీంకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ ఒక్కటే గుర్తుపెట్టు ఒక చెప్పదలుచుకున్నాను. వివేకానందుడి యొక్క ఒకటి స్లోగన్ ఉంటుంది, ఎవరు చెప్తారా?